నేను ఈ వీడియో అరండల్పేట నుండి కొత్తపేట వైపు ప్రజెంట్ ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించిన ROB తొలగించే పనులు ఎంతవరకు వచ్చినాయి, ప్రజెంట్ ఇప్పుడు ఏమేం పనులు జరుగుతున్నాయో మీకు డీటెయిల్గా చూపిస్తాను. ప్రజెంట్ ఇటువైపు మనం అరండల్పేట వైపు అయితే ఉన్నాము. ఇటు పక్క ఒక అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఆ అప్రోచ్ ర్యాంప్ వచ్చేసి రెండు వందల పదిహేను మీటర్లు అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ అపార్ట్మెంట్ వన్ వచ్చే అయితే వస్తుంది. అపార్ట్మెంట్ వన్కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయలేదు. ఇక్కడ pillar one, pillar two, pillar త్రీకి సంబంధించిన వర్క్స్ అయితే జరిగినాయి. అలాగే లెఫ్ట్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, పిల్లర్స్కి సంబంధించిన పనులు అయితే జరిగినాయి. అలాగే ప్రజెంట్ ఇప్పుడు ఆర్ఓబికి సంబంధించిన ఈ రిమూవ్ చేసే పనులు అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇంకా ఇంకో పిల్లర్ ఏర్పాటు చేయడం కోసం ఇక్కడైతే ఎస్కవేషన్ చేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు అడుగుల వరకు ఎస్కవేషన్ చేసిన తర్వాత అక్కడ ఫుట్టింగ్ ఏర్పాటు చేసి పిల్లర్స్ నిర్మాణం అయితే చేస్తారు. ఇంకా మరో పక్క ఏంటంటే ఇక్కడ ROB తొలగించే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ROB తొలగించడం కోసం భారీ క్రేన్లను అయితే రప్పించారు. ఆ